అందరికీ నమస్కారం. గొడవపడ్డ నాగచైతన్య సోబిత తీవ్ర షాక్లో నాగార్జున. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి సోబిత ధూళిపాళ్ల పది మందిలో నాగచైతన్య పరువు తీసిందా? పెళ్ళైన పది రోజులకే నాగచైతన్య అందరి ముందే తిట్టిందా? ఎంతకీ నాగచైతన్యకి శోభితకి మధ్య గొడవ ఎందుకు వచ్చింది? పబ్లిక్ లో ఇద్దరు ఎందుకు ఎడామొహం పెడమొహం పెట్టుకున్నారు? నాగచైతన్య ఎందుకు అంత చిరాకు ఫేస్ పెట్టారు అనేది ఇప్పుడు చూద్దాం. నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లి డిసెంబర్ నాలుగులో జరిగింది. అయితే వీరిద్దరూ పెళ్ళయ్యాక మొదటిసారి ఒక మ్యారేజ్కి వెళ్లారు. ఇక పెళ్లికి శోభిత నాగచైతన్యలు వస్తున్నారనే విషయం మీడియా వారు తెలుసుకుని వెంటనే ఆ పెళ్లికి చేరుకున్నారు. ఇక అక్కడికి వచ్చాక కొత్త జంటను ఫోటోలకు ఫోజు ఇవ్వాల్సిందిగా మీడియా వాళ్ళు అడగగా దానికి నాగచైతన్య కాస్త చిరాకు ఫేస్ పెట్టారు. కానీ శోభిత మాత్రం రండి ఫోటో దిగుదామని అడగగా నేను రాను, కావాల్సి ఉంటే నువ్వు వెళ్ళి దిగుపో అంటూ కాస్త చిరాకుగా ఆన్సర్ ఇచ్చారట. అయితే ఈ ఆన్సర్కి శోభిత ఏంటి అందరి ముందు అలా చేస్తున్నారు, ఫోటో నేను ఒక్కదాన్నే దిగితే బాగుంటుందా, మీరు కూడా దిగాలి అని చెప్పిందట. అయితే వీరిద్దరూ అలా మాట్లాడుకున్న వీడియో ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొట్టడంతో పెళ్ళైన పది రోజులకే శోభిత నాగచైతన్యలు ఎలా గొడవ పడుతున్నారో చూడండి అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ చేస్తున్నారు. అయితే ఈ వీడియో చూసిన కొంతమంది నెటిజన్స్ పెళ్ళయ్యాక ఇలాంటివన్నీ కామన్, చిన్న చిన్న వాటికి రచ్చ చేయడం ఆపేయండి, భార్య భర్తలు అన్నాక గొడవలు ఉండడం సహజం, అది సామాన్యుడి జీవితంలో అయినా అంబానీ జీవితంలో అయినా చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, దీన్ని ఎంత పెద్ద రాద్ధాంతం చేయడం అవసరమా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thank for watching friends.